కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు భక్తులు ఎంతో ఆశగా ఎదురుచూస్తుంటారు. దేశం నలుమూలల నుంచి, విదేశాల నుంచి సైతం భక్తులు వస్తుంటారు. భక్తులు వారి ఆర్థిక పరిస్థితికి అనుగుణంగా కొన్ని రకాల సేవా టికెట్లను కొనుగోలు చేసి స్వామివారి ఆశీస్సులు పొందుతుంటారు. అయితే భక్తుల కోసం కోటి రూపాయల విలువైన సేవా టికెట్ గురించి ఎప్పుడైనా విన్నారా? ఇంతకీ ఆ సేవ ఏంటో తెలుసా? ఇంత ధరెందుకు పలుకుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయాస్తమాన సేవ పేరుతో అందిస్తోన్న ఈ ప్రత్యేక సేవా టికెట్ ధర అక్షరాల కోటి రూపాయలకు పైమాటే. మీరు వింటుంది నిజమే. ఈ సేవా టికెట్ బుక్ చేసుకుంటే జీవితాంతం శ్రీవారి సేవల్లో పాల్గొనవచ్చు. శ్రీవారికి నిత్యం ఎన్నో కైంకర్యాలు నిర్వహిస్తుంటారు. ఉదయం సుప్రభాతం నుంచి సాయంత్రం సహస్ర దీపాలంకార సేవ వరకు జరిగే పూజలను కనులారా వీక్షించాలని ఎందరో భక్తులు కోరుకుంటారు. ఈ ఉదయాస్తమాన సేవ టికెట్ను తీసుకుంటే ఏడాదిలో ఒకరోజు ఉదయం నుంచి మొదలు సాయంత్రం వరకు అన్ని రకాల కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని తనివి తీరా చూడొచ్చు. ఉదయాస్తమాన సర్వసేవ పేరుతో తొలిసారి 1980లో ఈ టికెట్ను ప్రారంభించారు. అయితే ఆ తర్వాత పోటీ పెరిగిన నేపథ్యంలో కొన్నేళ్ల పాటు ఆపేసి మళ్లీ 2021లో అందుబాటులోకి తీసుకొచ్చారు. 6 రోజులు కోటి రూపాయలు కాగా శుక్రవారం మాత్రం ఈ టికెట్ విలువ కోటిన్నర. ప్రస్తుతం 347 సేవా టికెట్లు అందుబాటులో ఉన్నాయి. శుక్రవారానికి సంబంధించి మాత్రం అన్ని టికెట్స్ బుక్ కావటం విశేషం. ఏడాదిలో నచ్చిన రోజును టికెట్ కొనుగోలు చేసి బుక్ చేసుకోవచ్చు. ఇది కోటి రూపాయల సేవా టికెట్ విశేషాలు.